జగన్మోహన్ రెడ్డి గారు తన ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో స్కూళ్ళు మారిస్తే తిట్టారు, ఆసుపత్రులు మారిస్తే తిట్టారు, పేదలకు సాయం చేస్తే తిట్టారు, పేద పిల్లలకు సాయం చేస్తే తిట్టారు, లంచగొండులు దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా బటన్ నొక్కి లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు పంపిస్తే తిట్టారు. వరుస పెట్టి తిడుతూనే ఉన్నారు. తిట్టడం కాదు, బూతులు. ఏమంటే డెవలప్మెంట్ ఉందా, ఏమంటే డెవలప్మెంట్ ఉందా? డెవలప్మెంట్ అంటే ఏంటి అంటే ఎత్తైన పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాడా? వీళ్ళ వీళ్ళ లెక్కలు ఇవే దాదాపు. దాదాపు ఏంటి అసలు డెవలప్మెంట్కి నిదర్శనం ఏంటో తెలియదు. తాజాగా ఇటువంటి వాళ్ళందరూ బిజీ అంటే ఆ తర్వాత సరే మొన్న శాసనసభ ఎన్నికల ఫలితాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా అనూహ్యమైన పరాజయం వచ్చిన తర్వాత చాలా అనూహ్యమైన పరాజయం వచ్చిన తర్వాత చాలామంది అరే మంచి చేయడం కూడా బూతు లాంటిదే అనుకున్నారు, మంచి చేయడం కూడా బూతు లాంటిదే అని. కొందరు ఆయన ఓడిపోయినందుకు ఆయన ద్వేషించే వాళ్ళు ఏ స్థాయిలో బూతులు తిడుతున్నారో మనం చూసాం. తాజాగా బిజినెస్ టుడే ఒక కథనం రాసింది. ఆ కథనాన్ని చూసిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్మెంట్ చేశారా లేదా చెప్పాలి, లేకుంటే ఆ కథనం బేస్ చేసుకొని అరే మంచి చేయడం కూడా బూతే కదా, డెవలప్మెంట్ చేయడం కూడా బూతే కదా అని చెప్పి మళ్ళీ ఆయన బండబూతులు తిట్టారు. లేదంటే తాజాగా బిజినెస్ టుడే కథనం ఏంటి? ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి అంటే Andhra Pradesh gross state domestic product at constant prices stood at seven point five four lakh crore in financial year twenty three. Over the past five years the southern state which was bifurcated ten years ago has recorded twenty seven percent growth in G S D P, gross state domestic product. ఐదు సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి ఇరవై ఏడు పర్సెంట్ వృద్ధి రేటు ఉంది అట. అదే సమయంలో దేశ జీడిపి వృద్ధి రేటు కేవలం ట్వంటీ టూ పాయింట్ త్రీ మాత్రమే. దేశ G D P twenty three twenty two point three percent అంటే జిఎస్డిపి వృద్ధి rate Andhra Pradesh twenty seven point అంటే వృద్ధి rate twenty seven percent growth rate. ఎన్నిసార్లు మొత్తుకున్నా నేనైతే ఈ విషయాలన్నీ మొత్తుకొని మొత్తుకొని డెవలప్మెంట్ ఏది అంటారు. డెవలప్మెంట్కి ఇవేరా బాబు కొలమానాలంటే విషయాన్ని నింపుకున్న వాళ్ళకి ఏమంటారు? ఇది ఒకటే కాదు, per capita income, India's per capita income for financial year twenty three at current price వచ్చి one point seven zero lakh. Per capita income దేశ యావరేజ్ ఎంత అంటే వన్ పాయింట్ సెవెన్ ల్యాక్ అయితే Andhra Pradesh per capita income two point two lakh. దేశ per capita income one point seven అయితే దేశం యావరేజ్ ఆంధ్రప్రదేశ్లో two point two lakh, more than fifty thousand. అయినా డెవలప్మెంట్ కాదు, బండబూతులు తిట్టండి ఇవన్నీ చూసిన తర్వాత.
which represented a growth of fifty nine percent over five years. ఐదు సంవత్సరాల్లో యాభై తొమ్మిది పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ ఉందట. ఇది పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా. Next infrastructure development. Andhra Pradesh spent forty seven thousand nine ninety five crore in financial year twenty three on capital expenditure, which represents an eighty seven percent surge in five years. Per క్యా ఇది మళ్ళీ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కూడా ఏపీనే టాప్ అట. నేషనల్ హైవేస్ చూడండి, the length of national highway in India has surged twenty percent in five years. Five ఇయర్స్లో ట్వంటీ సెవెన్ పర్సెంట్ అయితే ఓవరాల్ నేషనల్ యావరేజ్ ఆంధ్రప్రదేశ్లో థర్టీ సిక్స్ పర్సెంట్ అట. National highways, the length of national highways in India has surged twenty percent in five years అయితే ఆంధ్రప్రదేశ్లో ఆ రేషియో థర్టీ సిక్స్ పర్సెంట్ అంట. ప్రతిదీ కూడా కేంద్రం నేషనల్తో పోలిస్తే ఎక్కువే ఉంది. ఎవ్రీథింగ్ ఇన్కమ్ కూడా the own tax revenue of Andhra Pradesh surged seventy four percent in the five years to ninety one thousand eighteen crore in financial year twenty three. అర్థమైందా? ఆ స్థాయిలో అన్నీ. మరి ఇదంతా డెవలప్మెంటే. ఎవడు ప్రమోట్ చేసుకోవాలి? చేసిన ఆయన చెప్పుకోలే, చేసిన ఆయన టీం చెప్పుకోలే, చేసిన ఆయన పార్టీ చెప్పుకోలే. మనలాంటి వాళ్ళు మొత్తుకొని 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 అయ్యా ఇవి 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 అని చెప్పి మన పరిధికి మించి మొత్తుకున్నాం. మన పరిధి ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్ళింది. మరి అంతే, మనం ఏం చేద్దాం? ఎంత పరిధి వెళ్ళాలో అంత పరిధి వెళ్ళింది. ఇప్పుడు ఇంక ఇవన్నీ మాట్లాడుకొని ఏం ప్రయోజనం అంటారా? నిజాలు తెలియనియండి. ప్రతిదీ కూడా ఎన్నికలకే ముడిపెట్టలేం కదా. నిజాలు తెలియనియండి. మరి ఇవి నిజాలన్నీ చెప్పినందుకు మళ్ళీ నన్ను తిట్టండి, నన్ను తిడితే తిడుతురి, మళ్ళీ జగన్మోహన్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన్ను బూతులు తిట్టండి. ఇదంతా డెవలప్మెంట్ కాదు, ఎత్తైన బిల్లు కట్టావా నువ్వు, బటనే ఎక్కినావు బిల్డింగ్లు కట్టినావా అని. జనాలు నిజంగా చదువుకున్న వాళ్ళు ఇంకా తోపుల్లే.